ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 27వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచవద్దు. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచవద్దు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 వచనం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, పౌలు భక్తుడి ఈ చక్కని మాటలు పరిశుద్ధాత్మ దేవుని గురించి, మరి పరిశుద్ధాత్ముడు కూడా దుఃఖించేవాడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రిత్వమైనటువంటి దేవుడు. ఒకరు పరిశుద్ధాత్మ దేవుని మర్మమైన కార్యముల ద్వారా గర్భం ధరించబడి దేవుని రాజ్యంలో జన్మించినప్పుడు అతని మనసులోనూ హృదయంలోనూ ఒక నూతన కార్యం జరుగును. అది మానవాతీతమైన శోధింపశక్యం కాని దేవుని కార్యం. ఇది మానవుల్లోని క్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు తెచ్చును. ఆ సమయం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించి కాపాడుచుండును. దేవుని బిడ్డల సహవాసం ప్రేమించి ఆత్మీయమైన ఆసక్తిని కలిగించును. దేవుని బిడ్డ మనము ఇష్టాయిష్టమును పోలియుండును. ఆత్మీయ శక్తులన్నింటినీ పరిశుద్ధాత్మ తన స్వాధీనంలో తెచ్చుకొని దేవుని రాజ్యవ్యాప్తి కొరకు వాటిని వాడుకొను. పరిశుద్ధాత్మ దేవుడు మన తలంపులను, ఊహలను, చిత్తమును, కోరికలను, ఉద్వేగమును తన స్వాధీనంలో ఉంచుకొని అవి దేవునికి సంబంధించినగా చేయను. శరీరం పరిశుద్ధాత్మని ఎదిరించి రీతిలో ఏలుబడి చేసిన యెడల పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మ అబ్బా తండ్రి అని మొరపెట్టి స్థితిలోనికి మిమ్మల్ని తీసుకుని వస్తాడు. దేవుని చిత్తానికి దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైతే విధేయత పెరిగినప్పుడు మనలో ఉన్నటువంటి మూఢత్వం గురించిన గ్రహింపు పెరుగును. మనం ఇక మనకు చెందిన వారం కావని మనకు స్పష్టమవుతుంది. పరిశుద్ధాత్మ అధికారంలోనికి దేవుని బిడ్డ నీవు నడిపించబడాలి. ఆత్మ ఫలములు మీలో కనిపించాలి. ప్రారంభంలో లోకము నిన్ను ఎదిరించినప్పటికీ నీవు ఎంచుకున్న మార్గం మెరుగైనదనియు సత్యమైనదనియు నీ చుట్టూ ఉన్న వారు గ్రహింతారు. వారు హృదయంలో ఒప్పించబడి మరి నీ మాటకు లోబడతారు. అది ఎప్పుడు జరుగును? నువ్వు పరిశుద్ధాత్మ దేవునికి లోబడి ఎవరును ఎదిరించలేని నీ మాటలకు నీ జీవితంలో సామరస్యం కుదిరినప్పుడు మాత్రమే. కానీ అనేకసార్లు మనం లోకం వైపు లాగబట్టుకు అనుమతించదు. వినువారికి మేలు కలుగునట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలవచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనా మీ నోట రానియొద్దని ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:29 పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించిన మాటలను మన దేని బిడ్డలారా మనం పలుకనవసరం లేదు. మురికి గుంట మురికిగా ఉన్నదని నిరూపించుటకు నీవు దానిలో రాయి అవసరం లేదు. అది బట్టల మీద నీ చుట్టూన్న వారి మీద బురద చిమ్మును. మనము పలుకు అసహ్యపు మాటలు ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగేవి కానీ పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరుస్తాయి. ఈ మాటలను మాట్లాడవచ్చునా అని నేను ప్రభువుని అడిగినప్పుడు అటువంటివి అడుగుట కూడా తప్పని పరిశుద్ధాత్మ చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనంలో మనం నాలుకను పెట్టుకోవాలి దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మని దుఃఖపరిచినప్పుడు మనకు నిజమైన విజయం, దుఃఖపరచనప్పుడు మనకు నిజమైన విజయం వస్తుంది. అయితే పరిశుద్ధాత్మ దుఃఖపరిచినట్లయితే మనకు విజయానికి బదులుగా అపజయం వస్తుంది. దేవుని బిడ్డ, నీ జీవితం నీ చుట్టూన్న వారిపై విపరీతమైన విపరీతమైన ప్రభావం కలిగి ఉండును. అణు విస్ఫోటన అంటే అణు పేలుడు, న్యూక్లియర్ ఎక్స్ప్లోషన్ జరిగినప్పుడు 10 మైళ్ళ దూరంలో ఉన్న గుడ్డివాడు కూడా దాన్ని తెలుసుకునగలడు. మనలో పనిచేయ ఆత్మశక్తుల ప్రభావం కూడా అంతే ప్రభావం కలిగి ఉండును. ఆత్మ కలిగించే ఐక్యతను కాపాటుకు శ్రద్ధ కలిగి వారై ప్రేమతో ఒకరినొకరు సహించు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడా సంపూర్ణ వినయంతోనూ సాత్వికతో నడుచుకోవాలని పౌలు భక్తులు ఎఫెసీ 4:2-3 వచనంలో రాస్తున్నాడు. మన సహనం ఇలా ఉన్న యెడల మనం అనేకులము ఉండనవసరం లేదు. నాణ్యత కొరకు సూచిద్దాము. మన కుటుంబాల సభ్యులందరూ మారు మనసు పొందాలని కోరినప్పుడు నువ్వు దేవుని నమ్మకంగా ఉండి వారి కొరకు ప్రార్థించము. అప్పుడు వారు మారు మనసు పొందేదరు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా ప్రార్థన చేయండి దేవుని బిడ్డారా. మీ బంధువులు మీరు ప్రేమించాలి. వారు తిరిగి మారు మనసు పొంది రక్షణ పొందాలని ఆత్మీయ అధికారంతో గాక సాత్వికమైన ఆత్మతో వారితో మాట్లాడండి. జీవితంలో సమస్త కష్టములు ఎరిగి ఆ పరమశ్రేష్టమైన ఆత్మ వారి జీవితంలో అనుచితమైన వాటిని చక్కపరచగలదు. చివరికి క్రైస్తవ జీవితం దేవుని వాక్యానికి సంపూర్ణ విధేయతను చూపించకు తీర్మానించుకును. దేవుని బిడ్డ, నీ జీవితంలో పరిశుద్ధాత్మను దుఃఖపరిచే పనులు ఏమైనా చేస్తున్నారా? ఆ విషయంలో మనం పరీక్ష చేసుకోవాలి. ఉదయకాల సమయంలో పరీక్ష చేసుకుని పరిశుద్ధాత్మ దేవుని మనం దుఃఖపరచకుండా విమోచన దినం వరకు మనం ముద్రింపబడి ఉన్నాం కనుక, మనము మన శరీరం దేవుని ఆలయం కనుక ఈ ఆలయాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడుతూ అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు, అనేకులు ప్రభు దగ్గర నడిపించే విధంగా ఉండటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ఆయన. పరిశుద్ధాత్మదేవ, మిమ్మల్ని దుఃఖపరిచే వారంగా మేము ఉండకుండా మిమ్మల్ని సంతోషపరిచే రీతిగా, మీకు సంతోషకరమైన కార్యాలు చేసే రీతిగా మేము పరిశుద్ధంగా మా మాట, మా తీరు, మా ప్రవర్తన, మా జీవితం అనేకులకు మరి నాయన ఆశీర్వాదకరంగా ఉంటే సహాయం చేయండి. ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, మా ఎవరైతే ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్నారో వారందరినీ దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని కూడా ధరింపజేయండి. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంచబడి ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకొని పాదముల ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు నాయన అడ్డులు ఆటంకాలు ప్రతిదీ తొలగించి యేసునామములో వారు కోరుకునే రీతిగా చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా గ్రామాల్లో జరుగుతున్న పరిచర్యను దీవించి ఆశించి మా తండ్రి నీ బిడ్డలకు ప్రతి అవసరత మీరు తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతం కాపాడైన దూతలు కావలించమని, నీ కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.